Audio Jungle.
మొక్కజొన్న సాగు చేసిన రైతుల కష్టాలు అన్ని ఇన్ని కావు. భారీ వర్షాల ప్రభావంతో పంటలు దెబ్బతిని దిగుబడులు తగ్గిపోయాయి. గిట్టుబాటు ధర కూడా పడిపోవడంతో రైతన్నలు నష్టాల చవిచూస్తున్నారు. చేతికి వచ్చిన పంటలను వానల దాటికి కోయకుండా వదిలే రైతులు ఇప్పుడు ముమ్మరంగా కోస్తున్నారు. వాటిని ఆరేసేందుకు మార్కెట్ యార్డ్ కల్లాలు ఆరబెట్టుకుంటున్నారు. సమీప ప్రాంతాల్లో దారులన్నీ దిగుబడితో నిండడంతో స్థలం లేక రైతులు ఆరబోతకు అవస్థలు పడుతున్నారు. ఆర్జీఎం కాలేజ్ నుంచి కిలోమీటర్ మేర దిగుబడులు తరలించి సుదూరాన రోడ్లపై ఆరేస్తున్నారు. ఇందుకు రవాణా ఖర్చులకు వేలు అదనపు వ్యయభారం మోస్తున్నారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డులో రైతులు మాట్లాడుతూ పండించిన పంటలకు సరైన గిట్టుబాటు ధర లేదని, ప్రభుత్వం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి మొక్కజొన్నలు కొనుగోలు చేస్తే బాగుంటుందని, మా కష్టాలు తీరుతాయని, దళారులు 1500కు అడుగుతున్నారని, ఏమి చేయ దిక్కుతోచని స్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
మిషన్కు ఖర్చు కూడా వెళ్ళడంలే, గిట్టుబాటు ధర లేదు. గవర్నమెంట్ కొంటామనేది ఇప్పుడు ఎవడు ఏం చెప్పలేదు. మేము ఏం చేయాలి సార్? ఇంత తప్పు అయింది మాకు. వాన వస్తుంది, వాతావరణం ఏం చేయాలో మాకు దిక్కు తెలడంలే. వాన స్థలాలు కూడా లేవు, పట్టలు కప్పుకుంటున్నాము. మా వర్షం ఉంది, ఈ రోజు రేపు అంటున్నారు. అన్ని 400, 1400కు 1500కు అడుగుతున్నారు సార్.
అదే సార్, మేము 7 ఎకరాలు వేసినాం సార్ మొక్కజొన్న.
రాయిడికి
ఒక ఎకరాకు వచ్చేసి ట్రాక్టర్న్నర, ఎకరాకు వచ్చేసి ఒక ట్రాక్టర్ పడింది సార్. ట్రాక్టర్ కానీ పల్లె ఎకరన్నర ఒక ట్రాక్టర్ పడింది. ఏం నష్టం సార్. ఇంకా దాంట్లో మళ్ళీ ఇక్కడ చూస్తే రేట్ లేదు.
వర్షాలు పడి ఇది మరొక పడి ఏదో పంట పండింది నేను తెచ్చి చూస్తుంటే ఈడ రేటు ఆడికాడికే వేస్తున్నారు.
1700,
1700.
50,000 ఖర్చు వచ్చింది, ₹1,00,000 దగ్గర దగ్గర.
అప్పుడు ఫస్ట్ 1800 కొన్నాడు, ఇప్పుడు 1700, 1720 అంటున్నాడు.
1900 కానీ కొన్నారు సార్. ఇప్పుడు అసలు పూర నష్టం వచ్చింది.
కొన్నారు. ఇప్పుడు పూర నష్టం వచ్చింది, నష్టం వస్తుంది.
వాతావరణం పూర
గవర్నమెంట్ కొంటా ఉంటుంది, గవర్నమెంట్ కొంటా అంటే గవర్నమెంట్ కానీ ఇప్పుడు గవర్నమెంట్ కానీ కొంటా కొంటా ఉంటుంది, ఇప్పుడు కొనలే.
ఇప్పుడు రాను రాను తగ్గించుకుంటా తగ్గింది, మార్కెట్ తగ్గింది. ఏం చేయాలి మేము అని చెప్తున్నాం సార్. కొనడం లేదు సార్.
మేము ఏం చేయాలి సార్ దాన్ని ఉంటుంది అనుకుంటే అది కానీ లేకుండా సార్.
ఏదో గవర్నమెంట్ కొంటే మాకు అంత ఇంత ఉంటుంది అంటే దానికి కానీ లేదు సార్. అన్నీ మునుగుత్తలు కట్టినాయి. ఇప్పుడు ట్రాక్టర్ బాడీ మిషన్ బాడీ కానీ దీనిలోకి వెళ్ళదు సార్.
మున్నూతలు కట్టిపెట్టినాము, లేకుండా ఈ నష్టాలు ఏం చేయాలి సార్ మేము?
నష్టం ఇది. ఇంకా మాకు మళ్ళీ ఇప్పుడు సేల కిల్లర్ కొట్టుకోవాలా, సేద్యం చేసుకోవాలా, అవి ఏం లేదు సార్ మాకు. ఏడు ఏదన్నా గవర్నమెంట్ మమ్మల్ని ఏదన్నా ఆదుకుంటే మేలు పడతాం సార్.
మాకేం చేస్తారు శ్రమ?